అక్కడ ఏదో రాసం జరిగింది సరే ప్రవేద రాసం సరే శిరేష్ వంట హైండ్ సర్ వంట ఏదరా నేను బెంగళూరు రాసం ఉంది మాకు వీడియోలు ఇచ్చి వాడు వాడు కొడను కది లక్కేనది కొ이터 కొంటా బోదు సర్ फोरोस्कोप इन आने नहीं सर आ ये दी जिस फोर लाइट अपडेट ब्लू लाइट फिल्टर तोटे लाइट तोटे फिल्टर ले रहे हैं सर कैंसर तो तो है सिंपल कैंसर जेआर का है

ఇరవై ఎనిమిది ఆదివారం రోజు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ వారి ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల సహకారంతో ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది మన ఓల్డ్ హై స్కూల్ గ్రౌండ్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది ఆ కార్యక్రమాన్ని దృష్ట్యా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ నుండి వజ్రాల గంగాధర్ గారు రేడియేషన్ అంకాజిస్ట్ తర్వాత మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు దీనికోసం హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి మరి జగిత్యాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏదైతే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ప్రాథమిక దశలోనే డిటెక్షన్ చేసే విధంగా వారితో మాట్లాడి ఈ శిబిరాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు ఐఎంఏ అధ్యక్షులు మన ఐఎంఏ జగిత్యాల మరియు కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ తరఫున ఈ మే ఇరవై ఎనిమిది బుధవారం రోజు ఓల్డ్ హై స్కూల్లో క్యాన్సర్ ట్రైనింగ్ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో కిమ్స్ హాస్పిటల్ నుంచి ఐదుగురు క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తున్నారు దీంట్లో గర్భాశయ క్యాన్సరు అండాశయ క్యాన్సరు జీర్ణకోశ క్యాన్సరు అండ్ బ్రెస్ట్ క్యాన్సరు అండ్ ఒరో క్యాన్సరు వీటన్నిటికీ సంబంధించి పరీక్షలు ఉచితంగా జరపబడుతున్నాయి మ్యామోగ్రఫీ ఎక్స్రే అల్ట్రాసౌండ్ ప్లస్ బ్యాప్స్ మీయరు అన్ని పరీక్షలు ఉచితంగా జరపబడుతున్నాయి దీనికి సంబంధించిన కొన్ని ట్యూమర్ మార్కర్స్ అంటే రక్త పరీక్షలు కూడా ఈ ఫ్రీగా తీసుకోవడం జరుగుతుంది కానీ ఈ రిపోర్ట్లు మాత్రం ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ రిపోర్ట్లు మీకు అందజేయడం జరుగుతుంది ఇది ఏంటంటే ఉద్దేశం మెయిన్గా నలభై ఏళ్ళు పైబడిన వారందరూ ప్రతి ఒక్కరూ కంపల్సరిగా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేసుకోవాల్సిందే జీవితంలో ఎందుకంటే ఇవన్నీ నొప్పి లేనివి ఉంటాయి సో దీన్ని మొదటి దశలోనే మనం గుర్తించి అరికట్టడానికి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది సో ఈ అవకాశాన్ని మన జగిత్యాల ప్రజలు పరి పరిసర ప్రాంత ప్రజలు కూడా వినియోగించుకొని దీని నుంచి లాభం పొందవలసిందిగా మా ఐఎంఏ జగిల్జాద్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ మార్నింగ్ వన్ నా పేరు డాక్టర్ గంగాధర్ బజ్రాల అండి నేను కిమ్స్ హాస్పిటల్లో రేడియేషన్ సీనియర్ రేడియేషన్ ఆకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను జగిత్యాలకి గత పది ఏళ్ళ నుంచి రెగ్యులర్గా విజిట్ చేస్తున్నాను ఎట్ అవుట్ సెట్ ఐ వాంట్ టు థ్యాంక్ ఆనరబుల్ ఎమ్మెల్యే సంజయ్ డాక్టర్ సంజయ్ కుమార్ గారు సార్ యాజ్ వెరీ క్విక్లీ అండ్ యాక్సెప్టెడ్ ఫర్ కండక్టింగ్ ఏ క్యాంప్ ఎన్ చే క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ సార్ ఎంకరేజ్ చేసి ఇన్వైట్ చేశారు సో వీఆర్ ఏబుల్ టు డూ ఇట్ ఆల్సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అవర్ మిషనరీ లీడర్ డాక్టర్ భాస్కర్ రావు సార్ హూ హ్యాస్ బట్ ఇన్వెస్టెడ్ ఇన్ ద క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ అది ఒకటి రెండు రెండు కోట్ల దాకా ఉంటుంది దట్ అండ్ హీ ఈస్ గివింగ్ అస్ ఫర్ ఫ్రీ ఫర్ కండక్టింగ్ క్యాంప్స్ లాంగ్ టర్మ్ గోల్ ఏంటంటే క్యాన్సర్స్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి క్యాన్సర్ బర్డెన్ ఏదైతే ఉందో సొసైటీ మీద తగ్గించడానికి ఈరోజు మనకి వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ న్యూ కొత్త క్యాన్సర్ కేసెస్ ఎవ్రీ ఇప్పుడు దాకా ఇండియాలో ఉన్నవి న్యూ కేసెస్ డిటెక్ట్ అవుతున్నాయి అండ్ వాట్లలో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం అన్ని లోకల్ అడ్వాన్స్ క్యాన్సర్సే సో దాంట్లో క్యూర్ రేట్స్ బాగా తగ్గిపోతాయి సో దానికి ఒకటే మంది ఏంటంటే ఎర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం ఎర్లీగా క్యాన్సర్ డిటెక్ట్ చేస్తే క్యాన్సర్ వాళ్ళు కలిగే డెత్స్ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిచ్చేసేయచ్చు సో ఆ గోల్ తోటి లాంగ్ టర్మ్ గోల్ తోటి క్యాన్సర్ డెత్ రేట్స్ క్యాన్సర్ బర్డెన్ ఆన్ ద సొసైటీ తగ్గించడానికి ఇది ఒక మంచి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒక మంచి టూల్ అండ్ వీ ఆల్ హ్యావ్ టు యూటిలైజ్ ఇట్ అది కూడా ఎర్లీ స్టేజెస్ వస్తే చాలా వరకు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ క్యూర్ రేట్ ఉంటుంది కానీ దురదృష్టవశాత్తి ఏంటంటే ఈ తెల్లబట్ట కొద్ది కొద్దిగా రక్తం రాటం మామూలుగా లేడీస్కి అందరు కిడ్నీ వస్తుందని అస్రద్ది చేస్తుంటారు ఏ లేడీకైనా థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత తెల్లబట్ట ఎక్కువ కావటము అది కూడా ఎక్కువ స్మెల్ తోటి వాసన తోటి రావటము మధ్య మధ్య నార్మల్ రొటీన్ మెనిస్ట్రల్ బ్రీడింగ్ కాకుండా మధ్య మధ్య బ్రీడింగ్ కావటం అలాంటి సింటమ్స్ ఉంటే ఎమ్మెటే వచ్చి చేసుకోవాలి అట్లే లేడీస్లో కా జెంట్స్లో కామన్ క్యాన్సర్స్ మగవాళ్ళలో కామన్ క్యాన్సర్స్ ఓరల్ క్యాన్సర్స్ మోటు క్యాన్సర్స్ టంగ్ క్యాన్సర్స్ ఎందుకంటే మగవాళ్ళలో ఎక్కువ సిగరెట్ తాగటము ఈ టొబాకో టంబాకు నోవటం ఎక్కువ అలవాటు ఉంటుంది అలాంటి వాళ్ళకి ఏ మాత్రం పెదు మీద కోరుకున్నా లేకపోతే నాలుగు మీద కోరుకున్నా గొంతు ఉన్న మార్పు వచ్చినా అలాంటి వాళ్ళు ఎమ్మట చూపెట్టుకుంటే చాలా వరకు ఫస్ట్ స్టేజ్లలో ఓరల్ క్యాన్సర్స్ కూడా చాలా వరకు క్యూర్ అవుతాయి తర్వాత లంగ్ క్యాన్సర్స్ కూడా ఈ స్మోక్ చేసే వాళ్ళల్లో ఎక్కువ బాగున్నాయి సెవెంటీ పర్సెంట్ లంగ్ క్యాన్సర్స్ స్మోక్ చేసే వాళ్ళని వస్తాయి వాటిల్లో ఏంటంటే కొంచెం దగ్గున్నాం దగ్గుతోటి రక్తం పడ్డ లేదా బరువు ఎక్కువ తక్కువ తగ్గినా వాళ్ళు కూడా ఎమ్మటో వచ్చి సెలెక్ట్ చేసుకుంటే చూపెట్టుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది గంగాధర లాస్ట్ పద పన్నెండు పదమూడు నెలల నుంచి మనం రెగ్యులర్గా సర్వీస్ ఇస్తున్నారు కిమ్స్ హాస్పిటల్లో వారు ఏంటంటే ఈవెన్ ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకు కూడా అందరికీ ఫ్రీగా ఒక్క రూపాయి ఖర్చు ఎక్కువ ట్రీట్మెంట్ ఇస్తూ ఇవన్నీ సదుపాయాలు ఉపయోగించుకోవాలి తర్వాత ప్రోస్టెట్ క్యాన్సర్ కూడా లే ఈ మధ్య ఎక్కువైంది జెన్స్లో దానికి ఏముంటే ఎక్కువ ఇది ఏజ్ యాభై ఐదు అరవై దాటి తర్వాత మొబైల్లో వస్తుంది దాని సింటమ్స్ ఏంటంటే ఫ్రీక్వెన్సీ మూత్రం ఎక్కువ రావటము నైట్ టైంలో ఎక్కువ లేవటము ఇలాంటి సింటమ్స్ ఎక్కువ ఉంటాయి ఇంకా అడ్వాన్స్ అయితే బోన్ పెయిన్స్ వెయిట్ లాస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మెయిన్గా క్యాన్సర్లో మూడు స్టేజెస్ మనకి అవేర్నెస్ ఒకటి ఇంపార్టెంట్ డయాగ్నోసిస్ ఎర్లీ డయాగ్నోసిస్ ఇంపార్టెంటు దానికి సరైన ట్రీట్మెంటు సరైన హాస్పిటల్లో సరైన స్పెషల్స్తో ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్ ఇది ఎడ్యుకేషన్ పెరిగి మనం మెడికల్ ఫీల్డ్ మా ఐఎంఏ తరఫున మేము అవేర్నెస్ ఊర్లలో సర్పంచ్లు ఎమ్మెల్యే గారు లే రాజకీయ నాయకులు అంతా అవేర్నెస్ చేస్తే రాను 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 చాలా వరకు కంట్రోల్ అవుతుంది దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఒక డెత్ కాకుండా మనకి ఫైనాన్షియల్ బార్డన్ కూడా చాలా పడుతుంది గవర్నమెంట్ మీద కానీ ప్రైవేట్ ఫ్యామిలీస్ మీద అది కూడా తాకిపోతుంది అందుకని అందరూ జగిత్యాల అసెంబ్లీ కాన్స్టెన్సీ పక్క ఉన్న అసెంబ్లీ అందరూ కూడా ఈ సదవకాశం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ పెద్దలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు క్యాన్సర్లో మొట్టమొదటిగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ అర్లీ డయాగ్నోసిస్ ఎంతో తొందరగా పరీక్ష చేయించుకొని తొందరగా వ్యాధి నిర్ధారణ అయితే ఆ తర్వాత ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా ఇవన్నీ కూడా మనకు క్యాన్సర్ భారం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఇంతకుముందు డాక్టర్ కూడా చాలా విషయాలు చెప్పారు మరి ట్వంటీ ఎయిత్ నాడు ఓల్డ్ ఏజ్ స్కూల్లో చేయబోయే క్యాంప్ చాలా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలతోటి ఖర్చు పెట్టి కిమ్స్ ఫౌండేషన్ వాళ్ళు బస్సు ఆ బస్సులో మ్యామోగ్రఫీ డిజిటల్ ఎక్స్రే అల్ట్రాసౌండ్ ఇవన్నీ మిషన్లు కూడా తీసుకొస్తారు తర్వాత పెథాలజిస్ట్ కూడా వస్తారు ప్యాప్స్మియర్ టెస్ట్లు ఉంటాయంటే నిజము పెద్దలు మిమ్మల్నిసారి చెప్పినట్టు నుంచి కొంచెం బైక్స్ చెక్కోవడం కానీ లేకపోతే తెల్లబట్ట కానీ రక్తం పడడం కానీ అయిన వాళ్ళు మీడియా ద్వారా సోదరి మహిళలను మతృమూత్ర కొడతా ఉన్నా పెద్దలను ఇంతకుముందు డాక్టర్ చెప్పినట్టు ముఖ్యంగా డాక్టర్ మోహన్ రెడ్డి గారు సీనియర్ డాక్టర్ చెప్పారు ప్రతి మహిళ ముప్పై సంవత్సరాల తర్వాత వారి రొమ్మును వారు తాకుని చూసుకోవాలి ఏమాత్రం చిన్న కట్టున్నా కానీ పరీక్ష చేయించుకోవాలి ఈ ఏదైతే కిమ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు ఆ రోజు మేమోగ్రఫీ అల్ట్రాసౌండ్ ఎక్టియన్స్ ఉంటారు కాబట్టి తప్పకుండా వచ్చి ఉచితంగా చేయించుకోండి బయట ఎక్కడ చేయించుకున్నాడు మేమోగ్రఫీ వేలగా ఉంటుంది అది వందలలో కాదు థౌసండ్స్ ఉంటుంది వేలలో ఉంటుంది సో అటువంటి మిషన్ మన దగ్గరికి హై స్కూల్ పాత బస్ స్టాండ్ అందరూ తెలుసు నడిపోతున్నాం మహిళలు ఎలాంటి వేరే రకంగా ఆలోచించుకోవచ్చు అక్కడ మొత్తం ప్రవేశం కూడా ఏర్పాటు చేస్తారు తప్పకుండా రొమ్ములో చిన్న గడ్డ అయిన వాళ్ళు కూడా చిన్న నొప్పి లేనిది ఉన్నా కానీ నొప్పుకున్నదిన్నా తప్పకుండా ముఖ్యంగా నొప్పి లేని చిన్న గడ్డ ఉన్నా కానీ మహిళ అమ్మాయిలు కావచ్చు మహిళలు పెద్దలు తప్పకుండా చేయించుకోవాలి ఎందుకంటే డాక్టర్ గంగాధర్ గారు మా కుటుంబంలోనే ఒకరికి ఇదే ప్రాబ్లం అయింది చిన్న గడ్డ ఇంత అవేర్నెస్ ఉన్న కుటుంబం ఆపరేషన్ దానికపోయింది రేడియేషన్ రేడియేషన్ గంగారే చివరిగా చాలా సవ సంవత్సరం బెడ్ బెడ్రీయమే మరణించే పరిస్థితి వచ్చింది కాబట్టి అలా జరగద్దు అంటే అర్లీ డయాగ్నోసిస్ ఉంటే వేరే చోటక స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అన్నట్టు అందుకోసం ఇలాంటి క్యాప్ను తప్పక సద్వినియోగం చేసుకోవాలి ప్రభుత్వ పరంగా ఉన్నాయి ఇలా నేను డాక్టర్ని ఎమ్మెల్యే అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మేమగ్రౌ పెట్టించాము లేదని కాదు అక్కడ కూడా టెక్నీషియన్లు డాక్టర్లు కానీ ఇంత పెద్ద సమాజానికి ఒక్క ప్రభుత్వమే అన్నీ చేయలేదు తప్పకుండా బాగుంటుంది దాంతో ఎవరికైతే నాలుగు పైసలు వస్తాయో వాళ్ళు కొంత సేవా కార్యక్రమాలు కూడా పాల్గొన్నారు ఇవాళ కిమ్స్ హాస్పిటల్స్ ఓకే వాళ్ళు మంచి మంచి ఎక్విప్మెంట్ దేవాలంటే ఒక డబ్బులు కూడా తీసుకోవాలి తీసుకున్నారు పెద్ద హాస్పిటల్ కట్టిన ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు ఆ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నాకు కొత్త వారు పరిచయం చాలా బిజీగా ఉంటారు ఇప్పుడు ఫోన్ మాట్లాడారు కొంత చాలా పరిచయం ఎందుకంటే ఎవరు మిస్సెస్ నా క్లాస్మేట్ వారు సమాజానికి కూడా ఏదైతే సమాజం నుంచి మనం కొంత పొందుతున్నామో దాంతో మన సమాజానికి కూడా తిరిగి ఇవ్వాలి షుడ్ డ్యూ రిటర్న్ బ్యాక్ టు ద సొసైటీ అనే ఆలోచనతోటి కిమ్స్ ఫౌండేషన్ ఈ చారిటబుల్ కార్యక్రమం చేయడం అనేది అభినందనీయ మీ ద్వారా మరొకసారి కూడా భాస్కర్ రావు గారికి గౌరవ రెడ్డి గారికి డాక్టర్ భవానీ ఈస్ మై క్లాస్మేట్ అన్వే మై రికార్డ్స్ అండ్ థ్యాంక్స్ చెప్పండి జగిత్యాల ప్రజల పక్షాన ఈ కార్యక్రమాన్ని తప్పకుండా విజయవంతం అవుతుందని చెప్పి భావిస్తున్నా ఇంతకుముందు చాలా విషయాలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు అదేవిధంగా హేమంత్ గారు కూడా చెప్పారు మళ్ళీ ఆ రోజు కూడా నేను ఈ సందర్భంలో కూడా ఏంటంటే మీరు కొత్త లిటరేచర్ తీసిన శ్రీనివాస్ మంచి భక్త ఎందుకంటే మనం క్యాంపులు చేసినప్పుడు కొంతమందికి వంద మంది రెండు వందల మందో వందల మంది చూస్తాం కానీ అవేర్నెస్ ఈ మీడియా ద్వారా కొన్ని వేల లక్షల మందికి ప్రాంతం వారికి తెలిస్తే వారు వ్యాధి బాల నుంచి పడకుండా ఉంటారు కాబట్టి కొంత ప్యాంప్ హేట్స్ లిటరేచర్ కూడా కిమ్స్ ఫౌండేషన్ అదేవిధంగా ఐఎంఐ జాయింట్ క్యాంప్ కింద చేయండి మేము ఆ ఎంఐ నుంచి కూడా కొన్ని మనం మేము కూడా ప్రింట్ చేయిస్తామని చెప్పి కూడా అది తర్వాత డిస్కస్ చేద్దాం ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ముందుగా చేర్పాటు చేస్తూ డబ్బెం కాదు థ్యాంక్ యూ వెరీ మచ్